Hi friends, ఇది బర్త్డే కేక్ వచ్చిన అట్టపెట్టె. దీన్ని వేస్ట్గా పారేయడం ఎందుకని కొత్తగా ట్రై చేద్దామని ఆలోచించాను. సృజనాత్మకంగా ఆలోచన చేస్తే ఏదైనా సాధ్యమే. TLM తయారీకి వాడాను దీన్ని నేను. 3వ తరగతి పిల్లల కోసం ఫింగర్స్ నేమ్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి సరికొత్తగా ఒక TLMని తయారు చేద్దామని ట్రై చేశాను. మీరు కూడా ఇలాంటి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. పనికి వచ్చే వస్తువులుగా కూడా మార్చవచ్చు. ముందుగా చేతి యొక్క గుర్తుని పెన్సిల్తో ఇలా గీసుకున్నాను. మెల్లమెల్లగా ఇలా గీస్తూ ఒక మన చేయి యొక్క ఆకారాన్ని ఆ అట్ట ముక్క మీద ఇలా చిత్రించాను. చూడండి ఫ్రెండ్స్, చేయి గుర్తు వచ్చింది. దీన్ని కత్తెరతో కట్ చేశాను. ఇలా షేప్ వచ్చేస్తుంది, మన చేతి వేళ్ళ షేపు. ఇలా మన మొత్తం మన చేయి ఇలా వచ్చేస్తుంది. దీన్ని లైన్ అవుట్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక బ్లాక్ మార్కర్తో కానీ స్కెచ్తో కానీ ఇలా మనం ఇలా గీసుకోవాలి. చక్కగా ఫింగర్స్ నేమ్స్ కూడా రాసేసాను. Thumb, index, middle finger, ring finger, little finger అని.
Fingers names: thumb finger, index finger, middle finger, ring finger, little finger.
దీన్ని ఇలా రంగు రంగు పేపర్లతో ఇలా gum వేసి అతికించాను.
Thumb,
తర్వాత చిన్న చిన్న అట్ట ముక్కలతో ఈ తంబ్ ఇలా ఫింగర్స్ నేమ్స్ని పిల్లలు ఐడెంటిఫై చేసేలా, యాక్టివిటీ బేస్డ్ లెర్నింగ్ ఉండేలా ఈ రింగ్స్ని కూడా తయారు చేశాను ఫ్రెండ్స్. వీళ్ళు ఈజీగా తంబ్ అంటే తంబ్ స్పెల్లింగ్ చూసి ఆ ఫింగర్ పైన పెట్టడం అనేది జరుగుతుంది.
fingers names: thumb finger, index finger, middle finger, ring finger, little finger.
దీంతో పిల్లలు స్తబ్దుగా ఉండకుండా యాక్టివ్గా ఉంటూ వాళ్ళు కూడా చురుకుగా ఈ కృత్యంలో పాల్గొంటారు friends.
Thumb, index, middle,
ఇలా thumb, index, middle, ring, అదేవిధంగా లిటిల్ Finger అంటూ.
ring, little. Now rhyme, in rhyme, fingers names in rhyme. Thumb finger, thumb finger, thumb finger, thumb, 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 thumb. Index finger, index finger, index finger, index, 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 index. Middle finger, middle finger, middle finger, middle, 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 middle. Ring finger, ring finger, ring finger, ring, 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 ring. Little finger, little finger, little finger, little, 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 little. Very thank you. Fingers names. Let's start.
Thumb finger, thumb finger, Finger, thumb, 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 thumb. Index finger, index finger, index finger. Index, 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 index. Middle finger, middle finger, middle finger. Middle, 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 middle.
Ring finger, ring finger, ring finger. Ring, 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 ring. Little finger,
little finger, little finger.
Little, little, little.
Little, little, little.
Very good. Clap.